హలో నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వెళ్తే ప్రజలు తాట తీసిన అవతల పెట్టారు. అంటే ఎంత తోపులాట, ఎంత మంది వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల్లో పని అయిపోయింది, ఏదో వాటర్ బోర్డులో ఓడిపోయాడు, ఇక పులివెందుల్లో కూడా జగన్కి ఓట్లు పడవు అని పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన వాళ్ళు మొత్తానికి ఇది ఒక ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాకనే పులివెందులేరు, అప్పుడు కూడా ఇదే తోపులాట జరిగింది, అప్పుడు కూడా అద్దాలు పగిలాయి, ఇప్పుడు తోపులాట తగిలింది, ఇప్పుడు కూడా అద్దం పగిలింది. నిజంగా తోపులాటల ద్వారా అద్దం పగులుతుందా లేకపోతే ఎవరన్నా వచ్చి కావాలని పగలగొడుతున్నారా అనేది ఇంక దేవుడికి తెలుసు అదంతా. ఓకే సరే, యాక్సిడెంట్ అనే అనుకుందాం, ఎందుకంటే అంతమందిలో ధైర్యం చేసి ఎవరో జగన్ వ్యతిరేకులు వచ్చి అద్దం పగలు కొట్టేంత పని ఏం చేయరు అంతమందిలో. Okay, let's assume that it is accident. కానీ ఇట్లాంటి ప్రజాదరణ వచ్చిన ప్రతిసారి, జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ప్రజాదరణ వచ్చిన ప్రతిసారి YSRCP వాళ్ళు ఎలాగో హ్యాపీగా ఫీల్ అవుతారు, బట్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు ఎలాగో హ్యాపీ ఫీల్ అవుతారు, బట్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకులకు మాత్రం కడుపులో మండుతూ ఉండేది, నిజంగా కడుపులో మండుతూ ఉండేది. ఒక ఛానల్లో వీళ్ళు ఏమని ప్రచారం చేస్తున్నారో చూడండి.
సీరియస్ అయిపోయారు. చాలా పెద్ద ఎత్తున ఇప్పుడు మళ్ళీ జనాలు వచ్చినటువంటి పరిస్థితి ఏంటి? పూర్తి డీటెయిల్స్ ఏంటి వీటికి సంబంధించి?
పవన్ జగన్ రెడ్డి పవన్ ఈ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. మామూలుగా
ప్రజా దర్బార్ జగన్మోహన్ రెడ్డే కాదు, నారా లోకేష్ గారు నియోజకవర్గంలో, మంగళగిరి నియోజకవర్గంలో రోజు ఆయనకు టైం దొరికినప్పుడల్లా ఆయన నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే కాబట్టి నారా లోకేష్ గారు కూడా ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఓకే, లోకేష్ గారు ఎలాగైతే మంగళగిరిలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే కదా ఇప్పుడు, పార్టీ అధ్యక్షుడు తర్వాత సంగతి, ముందు ఆయన పులివెందుల ఎమ్మెల్యే కదా, నిర్వహించారు. గత 5 సంవత్సరాలు ఆయన కుదరలేదు, ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి, రాష్ట్రం మొత్తానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన కుదరలేదు. ఇప్పుడు ఖాళీ ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కదా. సో ఆయన నియోజకవర్గంలోకి వెళ్ళి నియోజకవర్గ ప్రజలతో మాట్లాడుకున్నారు. లోకేష్ ఎలా మాట్లాడుతున్నారు, ఆయన ఎలా మాట్లాడుతున్నారు. ఓకే, కానీ వీళ్ళు ఎలా వక్రీకరిస్తున్నారో చూద్దాం.
అతను క్రిస్మస్ వస్తే ఆనవాయితీగా ప్రతి సంవత్సరము 3-4 రోజులు పులివెందులో ఉంటాడు, ఒక రోజు ప్రజలకు కేటాయిస్తాడు. సో అందులో భాగంగానే ఈ రోజు 3-4 రోజులు భాగంగా పులివెందులకు వచ్చిన జగన్ ఈ రోజు ప్రజా దర్బార్ తన క్యాంప్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది ఇంటి దగ్గర. సో ఈసారి మాత్రము గతంలో సమస్యల పైన ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఆ జనం రాలేదని సీరియస్ అయ్యాడు. గత
అది చూసారా, జనం రాలేదని సీరియస్ అయితే వీళ్ళందరూ వచ్చారట. జనం రాలేదని జగన్ సీరియస్ అయితే వస్తారా?
ఎమ్మెల్యే నువ్వెందుకు రాలేదు నా దగ్గరికి అని సీరియస్ అయితే ఇప్పుడు ప్రజలు పరిగెత్తుకుంటూ వస్తారా? ఓకే, చూడండి ఎలా ప్రచారం చేస్తారు. గతంలో ఎవరు రాలేదని జగన్ బాగా సీరియస్ అయితే ప్రజల్ని తీసుకొచ్చి పెట్టారనుకోండి, తోపులాట జరిగిద్దా? డబ్బులకు వచ్చిన వాళ్ళు తోపులాట చేస్తారా లేదా పక్కన నిలబడతారా? ఇదిగోండి అక్కడ నిలబడితే నీకు రోజుకు ఒక 1000 రూపాయలు ఇస్తామని చెప్పి జనాలు పట్టుకొచ్చారనుకోండి, తోపులాట జరిగిద్దా అక్కడ? నేను వెళ్తా ముందుకు, నేను వెళ్తా అని చెప్పి ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా? అద్దాలు పగలు కొట్టుకుంటారా? ఓకే కదే,
ఈసారి మాత్రం గతం జనం భారీగా వచ్చారు. జనం ఏంటంటే ప్రజా సమస్యలు ఇతర
మరి సమస్యలు ఉండబట్టే వచ్చారట. జగన్ గారిని చూడటానికి కాదు, జగన్ గారి క్రేజ్ లేదేం లేదు, వాళ్ళకి బాగా సమస్యలు ఎక్కువైపోయినాయి, జగన్ అంతు చూద్దామని వచ్చారు. అది ఫైనల్గా వీళ్ళ వర్షన్ అది చెప్పబోతున్నారు. జగన్ అంతు చూడాలి ఎలాగైనా సరే, మాకు ఇన్ని కష్టాలు తెచ్చి పెడతాడా అని జగన్ అంతు తేలుద్దామని వచ్చారనమాట వీళ్ళంతా. అది వీళ్ళ వర్షన్లో. మరి ఇదే నారా లోకేష్ గారు ప్రజా దర్బారు పెట్టినప్పుడు లైన్లో నిలబడి అందరు లెటర్లు పట్టుకుని వచ్చి నారా లోకేష్ గారికి ఇస్తున్నారు కదా, మరి అవన్నీ ఏంటి? సమస్యలు కాకుండా అవన్నీ సంబరాలా? సంబరాలు చేసుకోవడానికి ఇన్విటేషన్ పట్టుకొస్తున్నారా వాళ్ళంతా? వాళ్ళు కూడా ఏదో ఒక సమస్య పట్టుకొని కూడా వచ్చేస్తున్నారు. ఓకే, బట్ రిమెంబర్, మన వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజా దర్బారు పెడితే నిజంగా ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉందని వచ్చేస్తారు. ఈయనకి అధికారం లేదు. That is the craze of Jagan. అది జగన్కున్న క్రేజ్ని మీరు ఒప్పుకోకపోతే ఎట్లా? కనీసం పులివెందుల్లో కూడా మీరు మభ్య పెడితే జగన్కి పులివెందుల్లో కూడా క్రేజ్ లేదని చెప్పడానికి ప్రయత్నం చేసి అనవసర విఫలమవటమే తప్ప ఏం లేదండి.
ఈ ప్రభుత్వం ఈయన ప్రభుత్వ హయాంలోనే సమస్యలు ఎక్కువ ఉండేవి. సో వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఎందుకంటే మొత్తం ఈ రోజు
ప్రభుత్వ హయాంలో సమస్యలు ఎక్కువయ్యాయనుకోండి, ఆయన ప్రభుత్వ హయాంలో సమస్యలు ఎక్కువయ్యాయంటే అర్థం ప్రభుత్వం తీర్చగలిగిన సమస్యలు అని అర్థం కదా. ప్రభుత్వం తీర్చగలిగిన సమస్యలు ఇప్పుడున్న ప్రభుత్వం దగ్గరికి పోతారు కానీ ఈయన దగ్గరికి ఎందుకు వస్తారండి? ఏదో రోడ్డు వేయాలనుకోండి, లేదా డ్రైనేజ్ కట్టాలి, జగన్ గారి దగ్గరికి వస్తే ఆయన రోడ్డు వేపిస్తాడా? డ్రైనేజ్ కడతారు అపోజిషన్లో ఉండి. వాళ్ళు ఎక్కడికి పోవాలి? సమస్యలు ఉన్న వాళ్ళు, ప్రజల సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కడికి పోవాలి? గవర్నమెంట్ ఇప్పుడు సిట్టింగ్ ఏమంటారు, ఏ మినిస్టర్ ఎవరి దగ్గరకో పోవాలి. వాళ్ళు జగన్ గారి గవర్నమెంట్ కాదు కదా అది. సరే, లోకల్ ఎమ్మెల్యే కాబట్టి వచ్చారు అనుకుందా, తీరుద్దారు, of course MLA is sitting government there, ఆయన ఎమ్మెల్యే కాబట్టి సరే వచ్చారని అనుకుందాం.
ఆ సమస్యలపైన రావడం జరిగింది. మీ ఆయనలో మొత్తం ఇటు ఆగిపోయాయి పనులన్నీ. సో మొత్తం మీద అయితే ఈ సమస్యలు జనం ఎక్కువ రావడానికి కూడా కారణం సమస్యలు ఎక్కువ ఉండడం వల్ల అని తెలుస్తుంది. సో ఈ జనం అదే చాలా నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా రావడంతో ఈ రోజు లాఠీ చార్జ్ కూడా ఒకవైపు జరిగింది. ఎందుకంటే ఆ తోపులాట్లో ఎక్కువ జనం రావడం వల్ల ఆ తోపులాట్లో అతను వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఆ కిటికీలో మొత్తం అద్దాలు పగల ధ్వంసం కావడం జరిగింది. సో ఆ అద్దాలు ధ్వంసం అవుతానే ఎక్కడ మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి పోలీసులు కొంత లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. దాంతో జనం కొంత పక్కకు వెళ్ళడం జరిగింది లాఠీ చార్జీతో. మొత్తం మీద అయితే ఈ ఇష్యూ పైన అయితే ఆయనదే ఎక్కువగా మనకు ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే సమస్యలు ఎక్కువ ఉండడం వల్లే ఆయన ప్రభుత్వ హయాంలో నుంచి ఇప్పుడు సమస్యలు ఎక్కువ వల్ల ఈ రోజు ఆ తోపులాట అంత జనం రావడానికి అంత ఎక్కువ సమస్యలు ఉండడం వల్ల ఆ తోపులాట జరిగిందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి.
సమస్యలు సమస్యలు సమస్యలు. ఈ 5 నిమిషాల బులెటిన్లో సమస్యలు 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 అని 15 సార్లు 10-15 సార్లు చెప్పారండి. సరే, వాళ్ళ వర్షంలో వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు మనం తప్పనకూడదు. సమస్యలు ఉన్నాయి కాబట్టే దాన్ని హైలైట్ చేస్తున్నారు. అంటే జగన్ గారికి ఎక్కువగా ఫ్లోటింగ్ వచ్చిందంటే అర్థం లెటర్లు పట్టుకొని మాకు ఇన్ని సమస్యలు వచ్చాయి ఎంత తెలుస్తాం జగన్ అని వచ్చారు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళంతే. ఓకే, ఆయనకున్న అభిమానం, ఆయనకున్న క్రేజ్ని, జగన్ గారికి ఉన్న క్రేజ్ని, అభిమానాన్ని, దాన్ని if you cannot measure it, actually you should not give coverage to such things. మీరు దాన్ని కరెక్ట్గా మెజర్ చేయాలి కానీ ఎందుకు వచ్చారు ఇదంతా కానీ దాన్ని తిప్పి చెప్పడంలో అర్థం లేదు. ఎంత లేదన్నా ఇది సెకండ్ టైం ఇది ఈ అద్దాలు పగలటం. లాస్ట్ టైం కూడా అద్దం పగిలింది, ఇప్పుడు కూడా అద్దం పగిలింది. జగన్మోహన్ రెడ్డి గారిని వేరే నియోజకవర్గంకి వెళ్తేనే బాగా తోపులాట జరిగింది. మరి ఆయన నియోజకవర్గంలో, పులివెందుల నియోజకవర్గంలో మరి అంతమంది ప్రజలు రావటం అనేది ఆబ్వియస్లీ జరిగిద్ది. That's not a his thing. ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ అంత ఉండిద్ది. ఓకే, సమస్యల వల్ల రాలా, జగన్ చుట్టానికి వచ్చారు, సమస్యల వల్ల రాలా. జగన్ గారికి అఫ్కోర్స్ లెటర్ ఇవ్వటం, ప్రజా దర్బార్ అంటే ఎమ్మెల్యే ప్రజా దర్బార్ అనుకోండి, లెటర్ ఇవ్వడానికి వస్తారు. ఓకే, అందుకని రాలే వాళ్ళు. అంతమందికి సమస్యలు ఉన్నాయి కాబట్టి రాలే. అంతమంది జగన్మోహన్ రెడ్డి గారు చూద్దామని ఆయన అభిమానులు వచ్చారు. సమస్యలు ఉన్న వాళ్ళైతే తెలుగుదేశం వాళ్ళు కూడా రావాలి కదా. ఆయన ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గం మొత్తానికి ఎమ్మెల్యే కదా, ఆ నియోజకవర్గం మొత్తానికి ఎమ్మెల్యే కదా, తెలుగుదేశం వాళ్ళు కూడా ఎమ్మెల్యే కదా, సిట్టింగ్ ఎమ్మెల్యే కదా, తెలుగుదేశం వాళ్ళు లేరు కదా అక్కడ. మొత్తం వైఎస్ఆర్సీపీలో తోపులాట జరుగుతుందని అర్థం. Thank you.